ఒక్కొక్కసారి అతిప్రేమ కూడా సంపదలనీ, సుఖాలనీ దూరం చేస్తుంది. ఈ అతిప్రేమ రెండు రకాలుగా ఉంటుంది. మొదటిది, ఒకే వృత్తిలో ఉన్న వాళ్ళు ఈ విషయంలో ఎప్పుడూ అలర్ట్గా ఉండాలి. కమర్షియల్గా పరిచయాన్నే స్నేహమని భ్రమిస్తే అవతల వారు మీ వీక్నెస్ని అడ్డుపెట్టుకుని గొప్పవారవుతారు. ఎప్పుడూ మిమ్మల్ని అదే పరిస్థితిలో ఉంచుతారు. 10 సంవత్సరాల క్రితం ఎక్కడున్నారో మీరక్కడే ఉంటారు. కానీ మీ నుంచి ప్రేమని పొందిన వారు మాత్రం చాలా పెద్ద స్థాయికి వెళ్తారు. ఆ తర్వాత బోరు కొట్టి మిమ్మల్ని దూరం ఉంచుతారు. ఇక రెండోది, ఈ అతి ప్రేమలో మనం తానా అంటే తానా, తందానా అంటే తందానా అంటారు. దానివల్ల మరింత ప్రమాదం. దుర్యోధనుడి మీద అతి ప్రేమతోనే ధృతరాష్ట్రుడు తానా అంటే తానా, తందానా అంటే తందానా అని అన్నందుకు దుర్యోధనుడు సకల సంపదలను, సోదరులను, హితులను, గురువులను తనకి తానే పోగొట్టుకున్నాడు.